Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. అయితే ఏంటంటే చాలా సాడ్ జరిగింది ఫ్రెండ్స్, నాకు సాడ్ అంటే సాడ్ జరిగింది. యూట్యూబ్ వాడు స్ట్రైక్ పంపించిండు. యూట్యూబ్ వాడు స్ట్రైక్ పంపించిండు, ఎందుకు ఏంది అనేది వీడియో ఎండింగ్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. అది కూడా నాకు ఇంతవరకు నేను ఈ రకమైన స్ట్రైక్ని ఇంతవరకు యూట్యూబ్లోనే చూడలే. ఎందుకంటే నాకు తమ్నేల్కి వచ్చింది స్ట్రైక్. తమ్నేల్కు స్ట్రైక్ ఎందుకు వచ్చింది అనేది చెప్తాను. ఇప్పుడు ఈ స్ట్రైక్ నుంచి నేను ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది నేను ఫేస్ చేస్తాను, అండ్ ఈ తమ్నేల్ వల్ల ఇటువంటి నాకు వీడియోకి రాలేదు ఫ్రెండ్స్, తమ్నేల్కి వచ్చింది స్ట్రైక్. ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే అంటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను వీడియోలో మస్తు ఏక్ నెంబర్ బూతులు మాట్లాడినా, అటువంటిది వీడియోకి ఏం కాలే. తమ్నేల్ వల్ల ఇప్పుడు నా ఛానల్ ప్రాబ్లంలో పడ్డది. అదే నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఇన్కమ్ సోర్స్ అనేది ఆ ఛానల్ నుంచే ఉంది, అట్లాంటిది ఆ ఛానల్లే బాధ ప్రాబ్లంలో పడ్డది. ఇప్పుడు ఈ ఛానల్లో కూడా రెగ్యులర్గా వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడైనా ఒక యూట్యూబర్ ఆల్టర్నేటివ్గా 2 ఛానల్ 3 ఛానల్ ఉంచుకుంటారు. ఎందుకంటే ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది కాబట్టి ఇంకో ఛానల్ కూడా స్పేర్లో పెట్టుకుంటే, ఇప్పుడు నాకు వీడియోలు చేసే అలవాటు ఉన్నది, నేను ఎప్పుడు వీడియోలు చేస్తూనే ఉండాలి, అప్పుడే నాకు నేను సాటిస్ఫై ఉండగలుగుతా. ఇప్పుడు వీడియోలు పెట్టకపోతే ఏదో కోల్పోయినా, ఏదో మిస్ అయిన ఫీలింగ్ అనేది నాకు అనిపిస్తుంది. అందరికట్నే ఉంటుంది మ్యాక్సిమం. ఇప్పుడు మనం రెగ్యులర్గా చేసే పని మనం ఆపేస్తే ఎట్లుంటుంది ఆ ఫీలింగ్, ఎవరికైనా ఏ పని అయినా కానీ ఒక్కసారి ఆపేసరికి అదే ఫీలింగ్ ఉంటుంది. ఇక ఆ ఛానల్ మొత్తం ఇప్పుడు ఒక 1 వీక్ వరకు ఫ్రెండ్స్, యూట్యూబ్ వాడు ఒక 1 వీక్ వరకు రివ్యూ చేస్తాడు నా ఛానల్ని. ఒక 1 వీక్ మొత్తం రివ్యూ చేస్తారు వాళ్ళు. రివ్యూ చేసి మళ్ళీ తర్వాత నో ప్రాబ్లం అంతా ఓకే అనుకుంటే మళ్ళీ మన ఛానల్ మనకు హ్యాండ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ రివ్యూ నడుస్తుంది నా ఛానల్. మీకు మొత్తం స్క్రీన్ షాట్ల వల్ల చూపిస్తా చూడండి. ఇంకోటి ఏంటంటే ఆ రోజు ఏం జరిగిందంటే చెప్తా ఫ్రెండ్స్. ఫస్ట్ నేను మొన్న బోనాలు అయినాయి కదా సండే రోజు, మా వాళ్ళే మా రిలేటివ్స్ వాళ్ళవి బోనాలు అయినాయి, వాళ్ళ ఇంటికి పోయినాం, దావత్ చేసినాం, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక నేను ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చేటప్పుడు మధ్యలో వీడియో స్టార్ట్ చేసిన, ఇక వన్ స్టార్ట్ చేసిన, మా అన్న గుర్తుకొచ్చిండు. మా అన్న గుర్తుకొచ్చిన తర్వాత ఇక అక్కడ కొన్ని సన్నివేశాలు జరిగి ఉండే నాకు నచ్చనివి, దాని మీదనే నేను మాట్లాడినా. ఆ వీడియో పరంగా నో ప్రాబ్లం, మస్తు తిట్టుకుంటూ మాట్లాడినా, ఘోరంగమైన బూతులు మాట్లాడినా నో ప్రాబ్లం. ఎందుకంటే నేను ఎమోషనల్తో మాట్లాడిన మాటలు అవి, నో ప్రాబ్లం. అక్కడ ఏంటంటే వీడియో నేను ఒక 1 అవర్ వీడియో చేసిన వితౌట్ ఎడిట్, అంటే ఏం కట్ చేయలే ఫ్రెండ్స్. అక్కడ మొత్తం ఒక 53 మినిట్స్ వీడియో వచ్చింది. ఆ వీడియోను నేను ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసే వరకు మార్నింగ్ 5 అయిపోయింది. ఆ మందు వేసిన తర్వాత నేను వర్క్ చేసేవాళ్ళు, నాకు మందు గిందు ఏది ఆపదు. ఇక ఒక వీడియో పెట్టాలనుకుంటే వీడియో చేసినా అయిపోయింది, అప్లోడ్ చేసే వరకు మార్నింగ్ అయిపోయింది. 5 అయిపోయింది. అప్లోడ్ చేసిన, అప్లోడ్ పెట్టేసి కాలం పండుకున్నా. తమ్నేల్ గిమ్నేల్ మొత్తం అప్పుడే నైటే రెడీ చేసిన. మందులు ఉన్నప్పుడే మందు వేసినా కదా, అప్పుడే రెడీ చేసిన. రెడీ చేసి ఇక అప్లోడింగ్ పెట్టేసి పండుకున్నా. పండుకొని తెల్లారిన తర్వాత 9, 8 అయింది లేచే వరకు. లేచిన కథం ఏం చేసినా వీడియో మంచిగా రీచ్ పోతుంది. ఇక తమ్నేల్ ఇంప్రెషన్స్ మంచిగా ఉంది. ఇంతవరకు నా యూట్యూబ్లో 2 ఛానళ్ళల్లో అటువంటి ఇంప్రెషన్ రాలే. ఈ వీడియోకి వచ్చింది. నేను మంచిగా ఖుషి అవుతానా, ఈ వీడియో మస్తు పోతుంది కదా అని చెప్పేసి ఖుషి అవుతానా. మధ్యాహ్నం వరకు యూట్యూబ్ దగ్గర నుంచి మెయిల్ వచ్చింది. యూట్యూబ్ దగ్గర నుంచి మెయిల్ వచ్చింది. నాకేం చేయాలో అర్థమవుతలేదు. ఇది ఒక స్ట్రైక్ పడ్డది, ఇంకో 2 స్ట్రైక్లు పడితే ఛానల్ వీక్తుంది. ఇంకోటి ఏంటంటే వాడు మెయిల్లో ఏం పెట్టిండంటే, నీ కంటెంట్ బాగుంటే ఓకే, కంటెంట్ బాగాలేకపోతే నీ ఉన్న ఛానల్ అన్నీ యూట్యూబ్ నుంచి తీయబడతాయి అని చెప్పేసి వాడు నాకు మెయిల్ పెట్టాడు. ఇక నేను ఫుల్ ఫీల్ అయినా, బాధపడ్డా. బాధపడితే ఏం చేయలేం కదా. ఇక మళ్ళీ యూట్యూబ్ అని అప్పీల్ పెట్టుకోవాలి మనం, అసలు ఎందుకు అయింది దానికి అనేది మనం మనకి చెప్పాలి, యూట్యూబ్ అని చెప్పాలి. కాబట్టి మనం నిన్న ఈవినింగ్లో యూట్యూబ్ అని అప్పీల్ పెట్టినా నేను. ఇది కంటెంట్ బేస్ చేసే నేను తమ్ముని రెడీ చేసిన, కంపెనీ అంటే కంటెంట్ దాన్ని బట్టి నేను తమ్ముని రెడీ చేసిన అని చెప్పేసి నా సైడ్ నుంచి నేను మ్యాటర్ ఎక్స్ప్లెయిన్ చేసి యూట్యూబ్ మనకి ఆల్రెడీ అప్పీల్ పెట్టినా. చూద్దాం మరి 24 అవర్స్లో దానికి రిప్లై వస్తుంది. నైట్ పెట్టినా కాబట్టి మనకు చూద్దాం ఎట్లా అవుతుంది అనేది. కాకపోతే ఒకటే స్ట్రైక్ పడ్డది ఫ్రెండ్స్, ఇంకో 2 స్ట్రైక్లు పడ్డానికి ఆ ఛానల్ వెళ్ళిపోతుంది. 23,000 చిల్లర దగ్గర ఇంకో 2-3 ఇంకో 250 మెంబర్స్ అయితే 23,000 సబ్స్క్రైబర్లు ఫ్రెండ్స్. అందులో ఒక 1 ఇయర్ పాటు పడ్డ కష్టం అది. 1 ఇయర్ ఆ ఛానల్ కోసం పడ్డ కష్టం. ఆ ఛానల్ జస్ట్ 1 ఇయర్ లోపల మనకు ఆల్రెడీ 3 మంత్స్ సాలరీ కూడా వచ్చేసింది ఆ ఛానల్ నుంచి. అటువంటి మంచి ఛానల్ నన్ను తొందరగా గ్రో అప్ చేసిందంటే అదే ఛానల్. నేను యూట్యూబ్లో 2020 నుంచి ఉన్నా, కాకపోతే మస్తు కష్టపడ్డా కానీ నాకు గ్రో రాలే. ఆ ఛానల్తో 1 ఇయర్ లోపల వచ్చింది. అది యాక్చువల్గా మా అమ్మ పేరు మీద పెట్టుకున్నా, అమ్మ వ్లాగ్స్ అని పెట్టుకున్నా. అట్లాంటిది అదే ఛానల్ ప్రాబ్లం పడేసరికి ఫుల్ బాధ అయింది నాకు. కాకపోతే అట్లా జరుగుతుంది అనుకోలే. ఇంతకుముందు కూడా తమ్నేళ్ళు వాడినా నేను అట్లా. కాకపోతే దీనికే స్పెసిఫిక్గా వాడు ఎందుకు రియాక్ట్ అయ్యిండు యూట్యూబర్ అనేది నాకు తెలియదు.
కొంచెం ఏంటంటే న్యూడీ ఫోటో టైప్లో పెట్టినా ఇక వాడు సెక్సువల్ అని చెప్పేసి అదే అని చెప్పేసి ఏదేదో చెప్పి అన్నాడు. అంటే నేను లోపల ఉన్న కంటెంట్కు దానికి సింక్ అయ్యే విధంగా నేను ఏదైతే మాట్లాడినో, నేను ఏదైతే ఎవరికైతే రీచ్ చేయాలనుకున్నానో దానికి తగ్గట్టే అది పెట్టినా. కాకపోతే అది యూట్యూబర్కి నచ్చలే, యూట్యూబరు గట్టిగా రియాక్ట్ అయ్యింది నా మీద. Okay, no problem. ఈ ఛానల్లో ఎప్పటి నుంచి కిరాక్ కిరాక్ వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. ఏంటంటే ఆ స్ట్రైక్ పోనీకే నాకు 90 రోజులు టైం పడుతుంది. ఆ స్ట్రైక్ పోనీకే 90 రోజులు టైం పడుతుంది. నాకు ఇప్పుడు ఛానల్ ఒక 1 వీక్లో చేతికి వస్తుంది. చేతికి వచ్చిన తర్వాత కూడా అలా వీడియోలు పెడతాను. కాకపోతే దాని మీద ఒక 90 రోజులు ఆ స్ట్రైక్ ఉంటుంది. ఇంకో 2 స్ట్రైక్లు ఆడనుకో ఆ ఛానల్ వెళ్ళిపోతుంది. ఇప్పటి నుంచి కూడా దీనిలో రెగ్యులర్గా వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఒక ఛానల్ మనం ఆ ఛానల్లో నాకు రీచ్ ఎక్కువ, ఈ ఛానల్ నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు వీడియోలు పెడతా. కానీ కొంచెం ఇప్పటి నుంచి కూడా రెగ్యులర్గా వీడియోలు పెడతాను. తప్పకుండా కొత్త సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. రీచ్ రావాలంటే లైక్ చేయాలి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. ఆ ఛానల్తో నేను మంచిగా అది ఉండే ఇక ఏమంటారు, ఆల్రెడీ మనం చూసినాం యూట్యూబ్లో అన్నీ మనకు ఇక బాధలు అనేటివి అట్లా అయిపోతున్నాయి ఫ్రెండ్స్, దెబ్బ మీద దెబ్బ పడుతుంది. ఇక నేను మనకు యూట్యూబ్ ఛానల్ ఈ రకంగా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. యూట్యూబ్ పరంగా కూడా నేను బాధపడాల్సి వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే యూట్యూబ్ అంతో కూడా. అంటే వాడు చిన్న వార్నింగ్ ఇచ్చినా అయిపోతుండే స్ట్రైక్ వేయకుండా, కానీ ఆల్రెడీ వార్నింగ్ కూడా ఉంది ఒకటి. అంటే సేమ్ ఇట్లనే ఒకటి ఏదో వీడియో పెట్టినా దానికి, అంటే మన వీడియో కాదు అవతల ఉంది వేరే ఏదో సంథింగ్ వీడియో పెట్టినా దాని గురించి చేసి పెడితే అప్పుడు ఒకటి వార్నింగ్ పంపించి ఆ వార్నింగ్ కూడా ఇప్పుడు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ స్ట్రైక్
వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్, ఏంటంటే వాయిస్ రాలేదు, వాయిస్ ఇప్పుడు చెప్తున్నా ఇక్కడ ఏం మాట్లాడిన మ్యాటర్ అనేది. అయితే ఆ స్ట్రైక్ పడ్డది కదా నాకు, ఆ స్ట్రైక్ అక్టోబర్లో వెళ్ళిపోతుంది. మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను చూడండి. అంటే నేను ఇప్పుడు మాట్లాడిన టాపిక్ ఏంటంటే, ఇక నేను అంత ఎమోషనల్ అంతా బాధపడుకుంటూనే మాట్లాడుతున్నా. వాస్తవానికి ఏంటంటే ఇక ఈ స్ట్రైక్ పోవడానికి అక్టోబర్లో అంటే 3 మంత్స్ దాకా ఉంటుంది స్ట్రైక్. ఆ 3 మంత్స్ తర్వాత ఆ స్ట్రైక్ వెళ్ళిపోతుంది. ఏంటంటే ఇక మనం యూట్యూబ్ నుంచి కూడా ఇట్లా ఫీల్ కావాల్సి వస్తుందని ఒక బాధ. ఆల్రెడీ అపీల్ పెట్టినా, ఆ అపీల్ ఓకే అయితే వాడు స్ట్రైక్ తీసేస్తాడు యూట్యూబ్ తరపు నుంచి. కాబట్టి యూట్యూబ్ వానికి మనం కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే అది స్ట్రైక్ తీసేస్తారు. ఆల్రెడీ నైటే అపీల్ పెట్టినా, ప్రాబ్లం చూద్దాం. 24 అవర్స్లో మనకు ఏందనేది మనకు యూట్యూబ్ సైట్ నుంచి రెస్పాన్స్ వస్తే మళ్ళీ దాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోలు వస్తాయి, తప్పకుండా ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. 23,000 సబ్స్క్రైబర్లు ఫ్రెండ్స్, ఇంకో 250 మెంబర్స్ అయితే అట్లాంటి ఛానల్లో ప్రాబ్లంలో పడ్డా అంటే ఎవరికైనా ఎట్లుంటే చెప్పు. ఒక 1 ఇయర్ కష్టం.
ఎక్కడెక్కడికో దూరాలకు దూరాలకు బైక్ మీద పోయి వీడియోలు తీసిన అటువంటి ఛానల్ ఇప్పుడు నా ప్రాబ్లంలో పడ్డది. ఇది ఆల్టర్నేట్గా నేను వ్లాగ్ ఛానల్ అంటే ఇక వ్లాగ్ ఛానల్ మా ఫ్యామిలీతో చేసే వ్లాగ్స్ ఉంటాయి. నా Kirrak Kaka channel ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇక్కడ కూడా చేద్దాం మంచి మంచి వీడియో కంటెంట్ వీడియోలు, ఓకేనా. ఏంటంటే ఇక బాధపడితే ఏం చేయలేము. కాకపోతే ఇక అటువంటి తప్పు అయితే నేను మళ్ళీ అయితే రిపీట్ చేయొద్దు, చేయను కూడా. ఎందుకంటే నాకు ఇక ఇన్కమ్ సోర్స్ యూట్యూబ్ ఒకటే, ఇన్కమ్ సోర్స్ యూట్యూబ్ ఒకటే. అట్లాంటిది ఇప్పుడు ఆ ఛానల్ ప్రాబ్లంలో పడ్డది. ఇప్పుడు ఏం చేయని పరిస్థితి నాది. ఈ ఛానల్ మనకు ఇప్పుడు మళ్ళీ ఈ ఛానల్ మీద పెట్టాలి ఫోకస్ మొత్తం. ఏంటంటే ఈ ఛానల్లో నాకు పెద్ద ఇన్కమ్ సోర్స్ కూడా లేదు ఫ్రెండ్స్. ఇంతవరకు ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేసిన 2020 నుంచే ఉన్నా, అలాంటిది ఈ ఛానల్ సైడ్ నుంచి అయితే ఇన్కమ్ లేదు. ఈ ఛానల్ $73 ఉన్నాయి మనకు. ఇక ఇన్కమ్ Kirrak Kaka channel నుంచే ఉండే 3 మంత్స్ ఆల్రెడీ ఇన్కమ్ తీసుకో, అది 1 ఇయర్ కూడా కాలేదు ఛానల్ స్టార్ట్ చేసి. అట్లాంటిది 3 మంత్స్ శాలరీ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ మంత్ కూడా వచ్చేది $88 ఏమో ఉన్నాయి. స్క్రీన్ షాట్ పెడతా చూడండి. అట్లాంటిది ఇప్పుడు నెక్స్ట్ మంత్ వస్తుండే శాలరీ, కాకపోతే ఇప్పుడు అది కూడా ఆగిపోయేటట్టుంది. ఆ ప్రాబ్లం అంటే ఒక స్ట్రైక్ ఉంది, ఆ స్ట్రైక్ వాడు తీసేస్తే మనం కూల్గా చేసుకోవచ్చు. ఇక 90 డేస్కు ఆ స్ట్రైక్ పోతుంది, ప్రాబ్లం అయితే లేదు. అది రివ్యూ మన ఛానల్ యూట్యూబ్ రివ్యూ వస్తాడు. రివ్యూ చేసిన తర్వాత ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. 1 వీక్ తర్వాత మనకు చేతికి వస్తుంది అని చెప్పిండు. మొత్తం డిజేబుల్ అయిపోయినాయి ఫ్రెండ్స్ నాయి. ఏమంటారు, యూట్యూబ్లో ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. ఏమంటారు, ఆ తమ్నేల్ కూడా పెట్టడానికి ఛాన్స్ లేదు, వీడియో పెట్టడానికి ఛాన్స్ లేదు, ఏది ఛాన్స్ లేదు. 1 వీక్ దాకా వీడియోలో పెట్టద్దని చెప్పిండు యూట్యూబ్ వాడు. ఇక మనం 1 వీక్ దాకా ఈ ఛానల్లో ఈ వీడియోలు పెట్టడం మనకు అలవాటు కాబట్టి ఈ ఛానల్ పెడతాను ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వస్తున్న వాళ్ళు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా మీ సపోర్ట్ కావాలి. తప్పకుండా లైక్ చేయండి, కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Kirrak Kaka ఛానల్లో కొద్ది రోజులు వీడియోలు రావు, అండ్ ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక నాకు ఈ ఛానలే ఇప్పుడు దిక్కు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. తప్పకుండా మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy.